గుంటూరు శివారు తురకపాలెంలో వరుస మరణాలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. 8 నెలల్లో 32 మంది చనిపోగా సెప్టెంబర్లో 3 రోజుల్లో మరో ముగ్గురు మరణించారు. ఈ నేపథ్యంలో గ్రామస్తుల నుంచి రక్త నమూనాలు సేకరించి వైద్య బృందం అధ్యయనం చేస్తోంది. కొంతమందిలో మెలియాయిడోసిస్ బ్యాక్టీరియా ఉన్నట్లు అనుమానిస్తున్నారు. అసలు ఈ మెలియాయిడోసిస్ అంటే ఏంటి? ఇది సోకడానికి గల కారణాలేంటి? సోకకుండా ఉండేందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే అంశాలపై ఈ బ్యాక్టీరియాపై విస్తృత పరిశోధన చేసిన Gastroenterology Dr. Katragadda చైతన్యతో మా ప్రతినిధి వీరాంజనేయులు ముఖాముఖి.
గుంటూరు నగర శివారు గ్రామమైనటువంటి తురకపాలెంలో గత 5-6 నెలల కాలంలో 30 మంది వారు చనిపోయారు. అయితే దీని మీద జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది, వైద్య సేవలు నిర్వహిస్తుంది. రాష్ట్ర వైద్య బృందం కూడా అక్కడ పర్యటించింది. అక్కడ ఉన్నటువంటి మట్టి, నీరు నమూనాలను కూడా సేకరించి వైద్య పరీక్షలు పంపించారు. 1-2 కేసుల్లో మెలాయిడోసిస్ అనే బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ కారణమని చెప్పి ప్రాథమికంగా అధికారులు గుర్తించారు. అసలు ఈ మెలాయిడోసిస్ అనే బ్యాక్టీరియా ఎవరికి సోకుతుంది, దాని యొక్క పరిణామాలు ఎలా ఉంటాయి అనే వివరాలు తెలుసుకునేందుకు మనతో రమేష్ హాస్పిటల్ పనిచేస్తున్నటువంటి డాక్టర్ చైతన్య కాట్రగడ్డ గారు ఉన్నారు. ఈ మెలాయిడోసిస్ అనే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఎలా సోకుతుంది, ఎవరికి సోకుతుంది?
మెలియాయిడోసిస్ అనేది బర్కోల్డేరియా సూడోమలై అనే బ్యాక్టీరియా వలన సోకుతుంది. యూజువల్గా ఈ బ్యాక్టీరియా అనేది మట్టిలో పై పొరల్లో ఉంటుంది. అది అక్కడే గ్రో అవుతూ ఉంటుంది. ఎప్పుడైనా మనకి వర్షాలు పడినప్పుడు కానీ, తుఫాన్లు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు ఈ బ్యాక్టీరియాకి అనువైన వాతావరణం ఉండడం వల్ల అది స్పీడ్గా రిప్రొడ్యూస్ అవుతుంది, స్పీడ్గా గ్రో అవుతుంది. ఎవరైనా పాదాలకి రక్షణ లేకుండా మట్టిలో నడిచినప్పుడు పాదాల మీద ఏమైనా పుండ్లు కానీ గాయాలు కానీ అవి ఆ గాయాల ద్వారా మన బాడీలోకి ఎంటర్ అయ్యే ఛాన్స్ ఉంది. తుఫాను గాలులు లేదా బాగా గాలులు వీచినప్పుడు ఈ దుమ్ము రేణువులు కూడా గాలిలోకి ఎగరడము, రెండు వాటర్ తుంపర్లు, నీటి తుంపర్లలో కూడా ఆ బ్యాక్టీరియా ఉండి అవి గాలిలో ద్వారా ముక్కు పీల్చుకున్నప్పుడు బాడీలోకి ఎంటర్ అయ్యి ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇది కాకుండా కొన్నిసార్లు కంటామినేటెడ్ వాటర్, ఆ వాటర్ వల్ల కూడా ఈ తాగినప్పుడు ఆ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
సార్, ఈ మెలాయిడోసిస్ కేసులు అంటే ఇన్ఫెక్షన్ సోకిన వారికి ఎలాంటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది?
ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్, నిమోనియా, అది కమ్యూనిటీ అక్వైర్డ్ నిమోనియా లాగా కనిపిస్తుంది చూడడానికి, బట్ మెలియాయిడోసిస్ కూడా సేమ్ అలానే ప్రెజెంట్ అవుతుంది. ఇది కాకుండా ఎక్కువ మందిలో skin and soft tissue infections, skin infections లాగా ప్రెజెంట్ అవుతుంది. కొంతమందికి వివిధ ఆర్గాన్స్ అంటే లివర్, స్ప్లీన్, కిడ్నీస్, బ్రెయిన్ ఇలా రకరకాల ఆర్గాన్స్లో చీమ్ కంతల్లాగా ఫామ్ అయ్యి ఆ ఇన్ఫెక్షన్ ప్రజెంట్ అవుతుంది. ఇవి కాకుండా ఇంకొంతమందిలో బోన్స్లో కూడా ఈ ఇన్ఫెక్షన్, బోన్స్లోను బోన్ మ్యారోలోను ఇన్వాల్వ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కొంతమంది బ్రెయిన్లో కూడా యాబ్సెస్లు ఫామ్ అవుతుంటాయి. న్యూరలాజికల్ మేనిఫెస్టేషన్స్ కూడా కొంతమందిలో చూస్తుంటామండి.
బీపీ, షుగర్, కిడ్నీ ఈ సంబంధిత వ్యాధులతో బాధపడే వాళ్ళ మీద బ్యాక్టీరియా ఎక్కువ ప్రభావం చూపిస్తుందా? ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి?
సో ఇప్పుడు దాకా జరిగిన రీసెర్చ్లో ఈ బ్యాక్టీరియా అనేది ఎక్కువగా షుగర్ ఉన్న వాళ్ళలో ఎక్కువ ఎఫెక్ట్ చేస్తుందని రీసెర్చ్లో తెలిసిందండి. ఇది కాకుండా ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళలో, లైక్ కిడ్నీ డిసీజ్ ఉన్న వాళ్ళలో, లివర్ డిసీజ్ ఉన్న వాళ్ళలో, తర్వాత ఏదైనా క్యాన్సర్ సోకిన వాళ్ళు, ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళు, లేదు ఇమ్యూనో సప్రెసివ్ మెడిసిన్స్, కొన్ని రకాల మందులు, ఇమ్యూనిటీ తగ్గించే మందులు వాడే వాళ్ళలోను, స్మోకింగ్, ఆల్కహాల్ తీసుకునే వాళ్ళలోను, ఇలాంటి వాళ్ళలో ఈ ఇమ్యూనిటీ తక్కువగా ఉండడం వల్ల ఈ బ్యాక్టీరియా అనేది ఎక్కువ ప్రభావం చేసే అవకాశాలు ఉంటాయి.
ఈ మెలియాయిడోసిస్ కేసుల్ని ఎలా గుర్తిస్తారు? ఎలాంటి ఏ ఏ పరీక్షల ద్వారా ఈ నిర్ధారణ చేయవచ్చు?
సో మెలియాయిడోసిస్ అనేది సింపుల్గానే గుర్తించవచ్చండి. కల్చర్ టెస్ట్ చేయడం వల్ల ఈ బ్యాక్టీరియాని గుర్తించవచ్చు. బ్లడ్ కల్చర్ కానీ, స్పుటమ్ కల్చర్ కానీ, పస్ కల్చర్ కానీ, ఇట్లా రకరకాల కల్చర్స్లోనూ ఈ బ్యాక్టీరియా గ్రో అవుతుంది. ఇది గ్రో అయిన తర్వాత ఆ రిపోర్టు మనకి గోల్డ్ స్టాండర్డ్ అనమాట. సో బ్లడ్ కల్చర్ అనేది అన్ని ప్లేస్లోనూ అవైలబుల్గా ఉంది, ఈజీగా డయాగ్నోస్ చేయొచ్చండి.
సార్, అసలు ఈ మెలియాయిడోసిస్ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ అనేది ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువ మనకి కనిపిస్తూ ఉంటుంది?
సో మామూలుగా ఇది ట్రాపికల్ అండ్ సబ్ ట్రాపికల్ కంట్రీస్లో ఎక్కువగా ఉంటుందండి. లైక్ మన ఇండియాలోను, తర్వాత South East Asia, North Australia, ఇటువంటి ఏరియాస్లో ఈ మెలియాయిడోసిస్ అని ఎండమిక్గా ఉంది. సో ఇక్కడ ఏంటంటే వర్షాలు ఎక్కువగా పడుతుండడం, ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండడం, తర్వాత తుఫాన్లు, ఫ్లడ్డింగ్, వరదలు ఎక్కువగా రావడం వల్ల ఈ బ్యాక్టీరియాకి చాలా అనువుగా ఉంటుంది గ్రో అవ్వడానికి.
ఈ మెలియాయిడోసిస్ కేసులు పెరగకుండా కట్టడి చేయాలంటే వైద్య అధికారులు కావచ్చు, ప్రభుత్వం కానీ ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
సో ఈ మెలియాయిడోసిస్ని కట్టడి చేయాలంటే దానికి చాలా స్టెప్స్ ఫాలో అవ్వాలండి. ఒకటి, గవర్నమెంట్ వైపు నుంచి మనం కొంచెం ఈ శానిటేషన్, తర్వాత పొలాల్లో పనిచేసే వాళ్ళకి సరైన ఎడ్యుకేషన్ ఇవ్వడం, ఒకటి వాళ్ళు చెప్పులు ధరించి వెళ్ళడం, లేదు డైరెక్ట్గా ఎక్స్పోజర్ కాకుండా చూసుకునేలాగా చేయడం, వాటర్ కంటామినేట్ కాకుండా వాటర్ క్లీనింగ్ చేసుకుని, లేకపోతే కాచి చల్లార్చిన నీళ్లు తాగడం, వడపోసిన నీళ్లు తాగడం, మాస్క్ లాంటిది పెట్టుకోవడం, ఈ ఎండమిక్గా ఉన్న ఏరియాస్లో ఇలాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
సార్, ఈ మెలియాయిడోసిస్ కేసులు వచ్చిన వారిలో బాధితులకి ఎలాంటి వైద్యం అందుబాటులో ఉంది? సాధారణ వైద్యం సరిపోతుందా? ప్రత్యేకంగా ఏమైనా కేర్ తీసుకోవాలా?
సో మెలియాయిడోసిస్ అనేది ఒక బ్యాక్టీరియా అండి, గ్రామ్ నెగిటివ్ బ్యాక్టీరియా. దీనికి మంచి యాంటీబయాటిక్స్ అందుబాటులో ఉన్నాయి. కాకపోతే దీనికి ఎర్లీ డయాగ్నోసిస్ చేయడం వల్ల ట్రీట్మెంట్ సక్రమంగా రెస్పాండ్ అవుతారు. కొంచెం డిలే అయినప్పుడు ఏంటంటే మనకి ట్రీట్మెంట్ రెస్పాన్స్ అనేది కొంచెం చెప్పడం కష్టం అవుతుంది. సో దీంట్లో 2 ఫేసెస్ ఉంటాయండి, ఇంటెన్సివ్ ఫేస్, మెయింటెనెన్స్ ఫేస్ అని. ఇంటెన్సివ్ ఫేస్ అంటే ఇంజెక్షన్స్ ద్వారా ట్రీట్ చేసేది. ఇన్ఫెక్షన్ డయాగ్నోస్ అయిన వెంటనే ఒక 2 వారాల నుంచి 4 వారాల పాటు ఇంజెక్షన్స్ ఉంటాయి. ఆ తర్వాత ఓరల్ టాబ్లెట్స్గా షిఫ్ట్ చేస్తాం. అదొక 3 నుంచి 6 నెలల పాటు ఆ మాత్రలు వాడాల్సి వస్తుంది. సో ఇది లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్ అండి, దీనికి షార్ట్ టర్మ్ ట్రీట్మెంట్ కాదు. అండ్ ఈ లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్ కంప్లీట్గా చేస్తేనే బ్యాక్టీరియాని కంప్లీట్గా మనం కంట్రోల్ చేయగలము.
ఇది డాక్టర్ చైతన్య గారు చెప్తుంది. ఈ మెలియాయిడోసిస్ అనేది సాధారణంగా మన పరిసర ప్రాంతాల్లో ఉండేదే అని, మట్టిలో ఎక్కువగా ఉంటుందని, అయితే ఎవరిలో అయితే రోగ నిరోధక శక్తి తక్కువగా ఉంటుందో వాళ్ళలో ఎక్కువగా వచ్చే అవకాశం ఉందని, దీని గురించి ఎక్కువ భయపడాల్సిన అవసరం లేదని, అన్ని చోట్ల అన్ని ఆసుపత్రుల్లోనూ ఈ పరీక్షల ద్వారా నిర్ధారించవచ్చు, అదేవిధంగా ఆ వైద్యం కూడా అందుబాటులో ఉందని కూడా చెప్తున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, Guntur.